దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున క్రిస్మస్ దినాల్లో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క జననాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ఆయన ఘనమైన నామాన్ని స్తుతించాలని మీకు నేను మనవి చేస్తూ చేయండి. మీ అందరికీ కూడా ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సుదినాలలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క సుదినాలలో మనము క్రీస్తును జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. ఎందుకంటే ఆయన లేఖనం ప్రకారము భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం మనం గమనిస్తే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడెను. ఈ లేఖనం గమనిస్తే యెషయా ద్వారా దేవుడు ఈ లేఖనం ప్రకటించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు భూలోకంలో జన్మించడం అనేది నిజముగా ఆశ్చర్యకరమైన విషయమైనప్పటికీ కూడా మానవ రక్షణార్థమై మానవులందరినీ సంరక్షించుటకు ఆయన భూలోకంలో జన్మించాడని యెషయా ద్వారా ముందుగానే ఈ లేఖనము ప్రకటించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతిని ఆయనకు పేరు పెట్టబడిని లేఖనం చూస్తున్నాం. ఈ వచనములో మనం గమనిస్తే ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచనకర్త దేవుడే, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఆయన భుజముల మీద రాజ్యభారముండును అని రాయబడింది. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. సాధారణంగా క్రిస్మస్ సందర్భంలో యేసుక్రీస్తు జననాన్ని రకరకాలుగా మనము దేవుని యొక్క మహిమార్థమై ధ్యానిస్తుంటాం, దేవుని యొక్క కార్యాలు జరిగించుకుంటున్నాం. అయితే క్రిస్మస్ అనగా ఆయన బుధ ఆయన మీద రాజ్యభారముండును అను మాట చాలా ప్రాముఖ్యమైనదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్లో లోని ఆ అర్థమంతా కూడా ఈ మాటల్లోనే దాగి ఉన్నది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు రాజ్య పరిపాలన చేయుటకు వచ్చాడు అనేది చాలా నిగూఢమైన విషయం. ఒక మాటలో చెప్పుకోవాలంటే రక్షణ పొందేవారిని పరిపాలన చేయుటకు ఆయన భూలోకంలో నరావతారునిగా, నరునిగా జన్మించాడనేది దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యేసుక్రీస్తు ఈ లోకమును లోక సంబంధమైనటువంటి రాజ్యము లేదు, కానీ రక్షణ పొందిన వారు విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారిని పరిపాలన చేయుటకు ఆయన లోకానికి వచ్చిన రక్షకుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ క్రిస్మస్ పండుగలో, ఈ క్రిస్మస్ దినాలలో మనం ఎంతైనా దేవుని స్తుతించుట, వేడుకలు జరిగించుకునుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని క్రిస్మస్ దినాలు మనము ఈ పండుగ కాలంలో మనము మన జీవితాలను క్షుణ్ణంగా పరిశీలించుకుంటే దేవుడు మనకు చేసిన కార్యాలు, మన మధ్య జరిగించినటువంటి అద్భుత కార్యాలు ఎన్నో గొప్పవన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే ఈ రీతిగా దేవుడు తన కార్యాలు జరిగిస్తున్నాడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం గమనిస్తే, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగును అని దేవుని యొక్క వాక్కు అందిస్తున్నాడు. నిజమే, ఎంత ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతకరమైన విషయమో ఆలోచిద్దాం. మనము మన జీవితాలలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని స్వరక్షకునిగా అంగీకరించుట ఆయన మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం గమనిస్తే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన జీవితాలను పరిపాలించాలి అను సత్యాన్ని మాత్రమే కాకుండా ఆయన నిన్ను నన్ను సంరక్షించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవుడు, బలవంతుడుగా దేవుని యొక్క సాన్నిధ్యంలో ఆయన సమాధానకర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఆయన జననముతో లోకానికి సమాధానం వచ్చింది. ఆయన జననముతో లోకము దీవించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ దినాలలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క సందేశం వింటున్న మనము ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారు నీ జీవితంలో, నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన జననం ఆశ్చర్యము, ఆయన కృప విస్తారమైనదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు ఆయనే రక్షకుడు, ఈ లోకానికి రక్షకుడు. తన పాపములను వారి మరి నిజముగా పరి పరిహారం చేయుటకు ఆయన లోకానికి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని యేసు అనగా రక్షకుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తన ప్రజలను వారి పాపము నుండి తానే రక్షించునని మత్తయి సువార్తలో దూత చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సమస్తానికి అధినేత, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన మనకు సమస్త కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనమందరం కూడా ఈ క్రిస్మస్ దినాల్లో ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాల్లో ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు ఆయనే. ఆశ్చర్యకరంగా మనకు ఆలోచన కలిగించేవాడు దేవునే. ఆశ్చర్యకరంగా సమస్తం నెరవేర్చేవాడు దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ క్రిస్మస్ దినాలు ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ.